మయూకాంత్ టేబుల్ మీద పెట్టిన మనీని చూసి ఫణీంద్ర కళ్ళు మెరిశాయి. కరుకు నోట్లు మునివేళ్లతో చెక్ చేసి చూశాడు. ఒరిజినల్ నోట్లేనా అని అడిగాడు. మొత్తం అని ఒరిజినలే సార్ అని ఆశగా కళ్ళు తెరుస్తూ అన్నాడు పవన్. ఆ వెంటనే పవన్ని చూస్తూ, ఆ అద్సరే, నువ్వేదో చెప్తున్నావ్ అని డబ్బు పెట్టెను దూరంగా నెడుతూ అన్నాడు. అప్పటిదాకా నవ్వుతూ అతని సమాధానం కోసం ఎదురుచూస్తున్న ఇద్దరి ముఖాలు మాడిపోయాయి. ఫణీంద్ర అడిగే పద్ధతి వాళ్ళకి నచ్చలేదు. ఫణీంద్ర నిర్లక్ష్య ధోరణి పవన్కి సహనం నశించింది. ఇంతకుముందు పవన్తో ఎవరూ అలా బిహేవ్ చేయలేదు. విజయవాడలోనే అతనికంటూ ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు పవన్. ఏదైనా కావాలనుకుంటే అది దక్కించుకోవడం కోసం ఎంత నీచానికైనా దిగజారడానికి సిద్ధపడే మనస్తత్వం పవన్ది. అతని ముందు సూటిగా తలెత్తి చూసి మాట్లాడడానికి చాలామంది భయపడతారు. కళ్ళు రెండు ఎర్రబడ్డాయి. పళ్ళు పటపటా కొరికాడు. అతనికి ఛాన్సిస్తే ఫణీంద్రని అక్కడే షూట్ చేసి పారేయాలనుంది. అతని కళ్లల్లోని ఆవేశాన్ని చూసిన మయూకాంత్ కళ్లతోనే కంట్రోల్ అని సైగ చేయడంతో కళ్ళు మూసుకుని బ్రీత్ కంట్రోల్ చేసుకుని సైలెంట్ అయ్యాడు పవన్. కొంచెం సేపు తర్వాత, ఏం లేదు సార్, మీరు మా కంపెనీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు, చేశాను అని కొంచెం నిదానంగా అన్నాడు. ఓ ఓకే, అయితే మీకు మీ కంపెనీకి ఈ ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేయగల కెపాసిటీ ఉంది అంటారు, ఆమ్ I right అని సూటిగా అడిగాడు ఫణీంద్ర. బట్ అతని చూపు టేబుల్ మీదున్న బ్రీఫ్ కేస్ మీద ఉండడం మయూకాంత్ చూపుని దాటిపోలేదు. ప్రాజెక్ట్ తము దక్కించుకోవాలి అనే ఆశతో ఎస్ సార్ అని ఉత్సాహంగా చెప్పాడు పవన్. చంద్రకాంత్ కంపెనీ గురించి మీకు తెలిసింది చెప్పారు, బట్ మీరొక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయారు అని పేపర్ వెయిట్ తిప్పుతూ చెప్పాడు ఫణీంద్ర. పవన్ మయూకాంత్ అయోమయంగా ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఏంటి సార్, నిజంగా మాకు తెలీదు అని మయూకాంత్ ఆసక్తిగా చూస్తూ అడిగాడు. ఫణీంద్ర ముసిముసిగా నవ్వుతూ, మా కంపెనీకి ఇది కలల ప్రాజెక్ట్ అంటూ నవ్వేశాడు. దాంతో తప్పక మయూకాంత్ పవన్లు కూడా ఆ నవ్వులో జత కలిపారు. వాళ్ళు నవ్వడం నచ్చని ఫణీంద్ర వాళ్ళిద్దరి వంక చిరాగ్గా చూసి, స్టాప్ the nonsense idiots! ఈ ప్రాజెక్ట్ మాకు ఎంత ప్రెస్టీజియస్ తెలుసా? డబ్బుతో కొనాలని అనుకున్నారు చూడు, అప్పుడే మీరు మీ కంపెనీ నాతో మాట్లాడే అవకాశం కోల్పోయారు. మర్యాదగా కుర్చీలోంచి లేవండి, గెట్ అవుట్ అని సీరియస్గా అరిచాడు. ఆ అరుపుకి నవ్వుతున్న ఇద్దరి ముఖాలు బొగ్గుల్లా మాడిపోయాయి. ఏంటి చూస్తున్నారు? స్టాండప్ ఇడియట్స్ అని మళ్ళీ అరిచాడు ఫణీంద్ర. ఎన్ని కంపెనీస్ డీల్ కోసం వచ్చినా రిజెక్ట్ చేసి స్వయంగా తమనెందుకు ఇన్వైట్ చేశారో పవన్కి మెల్లమెల్లగా అర్థమవసాగింది. ఆలోచించకుండా పిలవగానే ఎగురుకుంటూ రావడం ఎంత మూర్ఖత్వమో అని మనసులోనే అనుకున్నాడు. ఈ మీటింగ్ కేవలం తమని అవమానించడానికి మాత్రమే అని అర్థమైన తర్వాత పవన్లో కోపం తారాస్థాయికి చేరుకుంది. ఆవేశంతో చైర్లో నుండి లేచి రేయ్ రేయ్ నువ్వెందుకు మమ్మల్ని పిలిచావో అర్థం చేసుకోలేనంత వెదవని అనుకున్నావా? ఈ పవన్ని కాదని రిసార్ట్ ఎలా కడతావో నేను చూస్తాను అని పిచ్చి పట్టిన వాళ్లా అరిచాడు. పవన్ అరుపులు రూమ్ బయటున్న సెక్యూరిటీకి వినిపించాయి. ఫణీంద్ర మీద దాడి చేయబోతున్న పవన్ని సెక్యూరిటీ ఒడుపున పట్టుకున్నారు. రే, నీ అంతు చూస్తాను, నీకెంత ధైర్యం ఉంటే మమ్మల్ని అవమానిస్తావు అని రెచ్చిపోయాడు పవన్. ఫణీంద్ర ఆపమన్నట్లుగా చేయి చూపించి, ఏంటి ఈ డబ్బుతో నన్ను కొనాలి అనుకున్నారా? ఇక్కడ నా శాలరీ ఎంతో తెలుసా మీకు అంటూ బ్రీఫ్ కేస్ తీసుకుని మయూకాంత్ మీదకి విసిరేశాడు. పవన్ తన కంట్రోల్ కోల్పోయి ఫణీంద్రపై దాడి చేసి చెంప మీద లాగిపెట్టి కొట్టాడు. అప్పటి వరకు ఓపిగ్గా ఉన్న ఫణీంద్ర, సెక్యూరిటీ, ఈ కుక్కలిద్దరినీ గేటు బయటకు తోసేయండి, వీళ్ళు మళ్లీ మన కంపెనీలోకి అడుగుపెట్టడానికి వీల్లేదు అని ఆదేశించాడు. పవన్ ఎంత అరుస్తున్నా వినకుండా సెక్యూరిటీ గార్డ్స్ ఇద్దరినీ బరాబరా లాక్కుంటూ తీసుకెళ్లి ఆఫీస్ బయట ఎత్తి పడేశారు. ఆ గొడవకి బయటకొచ్చిన స్టాఫ్ అంతా పవన్ మయూకాంత్లను ఈజీగా గుర్తుపట్టారు. కంపెనీ చంద్రకాంత్ గారి హ్యాండోవర్లో ఉన్నప్పుడు సక్సెస్ఫుల్గా రన్ అయింది. ఇప్పుడు వీళ్ళ వల్ల కంపెనీ సిట్యుయేషన్ ఏ పొజిషన్కి వెళ్తుందో ఏంటో అని గుసగుసలాడుకున్నారు. ఇద్దరూ బయటకు వెళ్ళగానే ఫణీంద్ర ఫోన్ తీసుకుని శ్రీనివాస్కి ఫోన్ చేసి, సార్, మీరు చెప్పినట్టే చేశాను అని చెప్పాడు. శ్రీనివాస్ చిన్నగా నవ్వుకుని అతని కాల్ కట్ చేసి ఆకాష్కి చేసి అక్కడేం జరిగిందో చెప్పాడు. అది విన్న తర్వాత ఆకాష్కి కొంచెం బెటర్గా అనిపించింది. వెంటనే ఈ ప్రాజెక్ట్ని డీల్ చేయడానికి రేపు ఐశ్వర్య వస్తుందని, ఆమెను ఎలాంటి ప్రశ్నలు అడగకుండానే ఈ ప్రాజెక్ట్ ఓకే చేయమని చెప్పాడు ఆకాష్. ఐశ్వర్యాని ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయించకూడదు అంకుల్, వెంటనే ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోవాలి అని నొక్కి మరీ చెప్పాడు. ఆకాష్ ఎందుకలా చేస్తున్నాడో తెలియక అయోమయంలో పడ్డాడు శ్రీనివాస్. కాని ఆకాష్ ఏం చేసినా వ్యాలిడ్ రీజన్ ఉంటుంది అని సరే అన్నాడు శ్రీనివాస్. పవన్ మయూకాంత్లు డీల్ ఓకే చేయించలేకపోయారని చంద్రకాంత్కి తెలిసింది. ఇలాంటి ఒక అవకాశం కోసమే ఎదురుచూస్తున్న చంద్రకాంత్ వెంటనే తన ఒరిజినల్ క్యారెక్టర్లోకి వస్తూ కంపెనీలో ఎమర్జెన్సీ మీటింగ్ అరేంజ్ చేయించాడు. కమిటీ మెంబర్స్ అందరూ మీటింగ్కి అటెండ్ అయ్యారు. ఆకాష్ కూడా అటెండ్ అయ్యాడు. బట్ సైలెంట్గా ఒక పక్కన కూర్చున్నాడు. ఏదో సాధిస్తామని వెళ్లి అవమానంతో తిరిగొచ్చిన పవన్ మయూకాంత్ల ఫేస్లో సంతోషం కనిపించలేదు. ఎందుకంటే మిత్ర గ్రూప్స్ ఉనికి ఎక్కువగా లేని విజయవాడలో చంద్రకాంత్ కంపెనీయే కింగ్. అయితే నిన్న పవన్ చేసిన రాద్ధాంతం వల్ల కంపెనీ సిట్యుయేషన్ డేంజర్లో పడిపోయింది. పవన్ చేయి చేసుకున్న వ్యక్తి మిత్ర కంపెనీ మేనేజర్. ఆయన పవర్ యూజ్ చేస్తే చంద్రకాంత్ కంపెనీ ఒక్క రోజులో నేలమట్టం అయిపోతుంది. పవన్ మయూకాంత్ ఇప్పుడేం చేయాలో తెలియక తల పట్టుకుని కూర్చున్నారు. అసలు మీరేం చేశారో తెలుసా? ఇందుకేనా నన్ను రెస్ట్ తీసుకోమని చెప్పింది? నన్ను ఇంట్లో కూర్చోబెట్టి కంపెనీని ఏ స్థాయికి తీసుకొద్దాం అనుకున్నారు? ఈ కంపెనీ మీద ఆధారపడి ఎంతమంది బ్రతుకుతున్నారో తెలుసా? అందర్నీ రోడ్డు మీద పాడేసే సిట్యుయేషన్ని క్రియేట్ చేశారిప్పుడు.
అని కోపంగా అరిచాడు చంద్రకాంత్. ఎప్పుడూ కూల్గా ఉండే చంద్రకాంత్ ఇలా నిప్పులు చెరగడంతో అందరూ భయంగా చూస్తున్నారు. ఇప్పటివరకు చేసింది చాలు. ఇప్పటినుండి మీరీ కంపెనీ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే చాలా మంచిది. ఏం జరిగినా నేను చూసుకుంటాను. కాదని వస్తే పీకి పాడేస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు చంద్రకాంత్. తండ్రి మాటలకు అక్కడే ఉన్న ఐశ్వర్య మనసు కాస్త కుదుటపడింది. కంపెనీ తిరిగి తమ చేతికొచ్చినందుకు సంతోషపడాలో లేదో ఐశ్వర్యకి అర్థం కాలేదు. అప్పుడే ఆకాష్ నుండి ఐశ్వర్యకి మెసేజ్ వచ్చింది. అక్కడే ఉండి మెసేజ్ చేసిన ఆకాష్ని ఏంటి అన్నట్లుగా చూసింది ఐశ్వర్య. మెసేజ్ చూడు అని కళ్ళతోనే సైగ చేశాడు ఆకాష్. కన్ఫ్యూజింగ్గా మెసేజ్ ఓపెన్ చేసి, సార్ని ఒక అవకాశం ఇవ్వమని అడుగు. ఈ డీల్ ఎలాగైనా నేను కంప్లీట్ చేసుకుని వస్తానని కాన్ఫిడెంట్గా చెప్పు. ఒకవేళ నువ్వు నన్ను నమ్ముతున్నట్టుగా అయితే అని మెసేజ్లో ఉన్న మ్యాటర్ చదివింది. ఆకాష్ మీద నమ్మకం ఉన్నా కంపెనీ సిట్యుయేషన్ని దృష్టిలో ఉంచుకుని, నో ఆకాష్, ఇలాంటి టైంలో నేను రిస్క్ చేయలేను. నీ మీద నమ్మకం లేక కాదు, సిట్యుయేషన్స్ అలా ఉన్నాయి, సారీ అని రిప్లై పంపించింది ఐశ్వర్య. ప్లీజ్ ఐశ్వర్య, నాకొక్క అవకాశం ఇవ్వమని అడుగు, ఇది మంచి అవకాశం మనకి అని రిక్వెస్టింగ్గా మెసేజ్ చేశాడు ఆకాష్. పెళ్ళైన ఈ మూడేళ్లలో ఆకాష్ ఒక్కసారి కూడా తన కోసం ఏమీ అడగలేదు. ఆకాష్ ఫేస్ చూడగానే ఆశ్చర్యంగా అనిపించింది ఐశ్వర్యకి. కంపెనీని కాపాడుకోవాలనే తపన తప్ప మరో దురుద్దేశం ఆకాష్కి లేదని తెలుసు కాబట్టి చంద్రకాంత్ మాట్లాడుతుండగా ఐశ్వర్య లేచి నిలబడింది. డాడీ, ఈ డీల్ ఎలాగైనా నేను ఓకే చేయించుకొస్తాను, please give me one chance అని ధైర్యంగా అడిగింది ఐశ్వర్య. చంద్రకాంత్ కూతురి వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఐశ్వర్య, are you sure అని అడిగాడు. No dad, I'm not sure.
ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కోసం ఈ క్రింద ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసి pocket FM యాప్ను ఇన్స్టాల్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన the boss కథని వినండి.